ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గానసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగధ్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 17వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతాం. ఉపేంద్ర వామన ప్రాంసో అమోఘ శుచిరోజిత అతేంద్ర సంగ్రహ సర్గోధృతాత్మా నేమో యమ. ఉపేంద్రో వామన ప్రాంస్ అమోఘ శుచిరోజిత అతీంద్ర సంగ్రహ సర్గోధృతాత్మా నేమో యమ. మన సకల చరాచర జగత్తు క్షణములో లీనం చేసుకుని తనలో లీనం చేసుకుని మరుక్షణంలో మళ్ళీ ప్రవహింపజేయగల జగత్ప్రభు వామనావతారము ఇంద్రుడికి సోదరునిగా తమ్ముడుగా జన్మించాడు. ఇందులో అతనికి పోయిన ఘనత లేదు, ఇంద్రునికి ఇచ్చిన గౌరవం లేదు. పరిస్థితిని బట్టి సరిపెట్టుకోగల వినయశీలి కాబట్టి పొట్టి తమ్ముడుగా పుట్టి బలిని పాతాళ లోకంలో సాగనంపాడు. పుట్టివాడతో పొట్టి స్థూలకాయుల్లో మహాకాయుడు, అణకువగా ఉన్న అతిశయించి ఉన్న అతనిలో ప్రాశస్తంలో మార్పు లేదు. ఎప్పటికప్పటికి అమోఘమే. అతని పవిత్రత పరాక్రమం అయినప్పటికీ అకుంఠితం. ఒకప్పుడు ఇంద్రుని తమ్ముడుగా ఒదిగి ఉన్న వామనుడు మరొకప్పుడు ఇంద్రుని అతిశయించిన అతీంద్రుడు అవుతాడు. అతీంద్రుడైన అనుభూతి ఆత్మకు గురువు పరమాత్మకు ఉనికి. యమనియమాది సాధనాలతో ఆత్మ సంయమంతో అంతరాంతరాల్లో ఒదిగి ఉన్న ఆత్మను దర్శించిన మహాత్ములకు సృష్టి స్థితి లయల రహస్యం తెలుస్తుంది. తాను చేసిన సృష్టిని తనకు కావలసినంత నెలకొల్పి తాను సంకల్పించిన ప్రయోజనం నెరవేరగానే తనలో లీలం చేసుకునే పరమేశ్వరుని మాయ ఇంద్రియ మా పరాయణులకు బోధపడుతుంది. దానికి అతీంద్రియ భావనాశక్తి అవసరం. అది ఆత్మపరాయణులకే సాధ్యం. స్వస్తి. జయ శ్రీ.